దేవుని ఘనమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియజేస్తానండి. ప్రభు మిమ్మను మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించను గాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నామానికి మహిమ కలుగును గాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలు నాయనా. ఈ సాయంత్రకాల సమయంలో ప్రభా మరొకసారి నాయనా నాతో మాతో మందరితో నాయనా అయ్యా తండ్రి మీరు ఆదరించి, మీరు ధైర్యపరిచి, బలపరిచి తండ్రి మీ బలమైన మీ కార్యాలు నా జీవితంలో మా జీవితంలో జరిగిస్తున్నందుకు వందనాలు. మీరు చేస్తున్న ప్రతి మేలుకై స్తోత్రాలు నాయనా. రోగులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి ప్రభా, సమాధానము కలగచేయండి. వారి వారి కష్టాల్లో దుఃఖాల్లో ప్రభా వారి దేహానికి, వారి ఆత్మకు, వారి మనసుకు మీ శాంతిని, మీ ఆదరణ, మీ నెమ్మది కలగచేయండి. వారి అవసరతలు అక్కర్లన్నీ కూడా తీర్చండి నాయన. గత దినములన్నీ మమ్మల్ని కాచి కాపాడి మా జీవితంలో మీరు చేస్తున్న ప్రతి మేలుకై స్తోత్రాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకమని కీర్తనకారుడు అంటున్నాడు ప్రభా. నిజమే నాయన, మా జీవితాల్లో మీరు చేస్తున్న ఏ మేలుని మరవక మీ పాదాలు ఇంకా పట్టుకొని అర్థించే కృప దయచేయండి, ఆరాధించే కృప దయచేయండి, స్తుతించే మంచి మనస్సు మా అందరికీ దయచేయండి నాయనా. ఈ రోగులను స్వస్థపరచండి. ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత, ప్రతి ఒక్క చీకటి వారి జీవితంలో ఏలే ప్రతి విధమైన సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో గద్దిస్తున్న యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. ప్రభా, వారి దేహంలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని స్వస్థపరచండి. కొంతమంది కాఫ్ నాయన, జలుబు, దగ్గు, జ్వరము నాయన, ఆయాసము తండ్రి, గుండె సమస్యలు, కిడ్నీ, లివర్ ప్రభా, అలాగే నాయన ఇక వ్యక్తిగతంగా, ఆత్మీయంగా, శారీరకంగా అనేక సమస్యలు గాయపు హస్తముల ద్వారా నెమ్మది కలగచేయండి. వారి వారి బలహీనతలు, వారి పాపమును, రోగములను, వ్యాధులను, బలహీనతలను ఆ సిలువలో నా కొరకు మా కొరకు నిశ్చయముగా మీరు భరించారు, వహించారు నాయన. ఎంతగానో బాధింపబడ్డారు, ఎంతగానో శ్రమ పెట్టబడ్డారయ్యా. మీ యొక్క నాయన మీరు పొందిన దెబ్బల్ని బట్టి నాకు మాకు స్వస్థత కలగచేయండి.
నెమ్మది కలగచేయండి ప్రభా. ప్రతి వాడిని వారి మరణ పడక మీద నుంచి లేపండి అయ్యా తండ్రి. వారి యొక్క వ్యాధి పడక మీద నుంచి లేపండి. వారి సమస్యలోంచి తిరిగి లేవనెత్తమని వేడుకుంటున్నా. ప్రతి ఆర్థిక సమస్య వారి జీవితం నుంచి పూర్తిగా యేసు నామములో తొలగిపోనుగాక. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో పారదోలబడునుగాక. తండ్రి, ఈ లైవ్లో ఎవరైతే ఏకీభవిస్తున్నారు, ఐక్యమవుతున్నారు నాయన, కన్నీరు విడిచి మీ వైపు చూస్తున్నారు, బలమైన మీ కార్యాలు వారి జీవితంలో, మా జీవితంలో, వింటున్న ప్రతి వారి జీవితంలో ఆత్మీయకంగా, శారీరకంగా, కుటుంబంగా ప్రభా నేను తండ్రి వ్యక్తిగతంగా తండ్రి వారి పిల్లల జీవితంలో, భర్త, భార్య, పిల్లలు వారందరి జీవితంలో మేలైన కార్యాలు దయచేయమని వేడుకుంటున్నా. నా పితరుల యందు మేలు చేటి యందు ఆనందించిన దేవుడవు నాయన, మా యందు కూడా మా వైపు మల్లుకొని అయ్యా మేలు చేట్లో ఆనందించే గొప్ప దేవుడు పూర్ణ హృదయంతో మీ వైపు మళ్ళినప్పుడు, తిరిగినప్పుడు నాయన మా వైపు తిరిగి యా గొప్పగా మా జీవితాన్ని ఆనందించినట్లుగా మేలు చేసే మంచి దేవుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ప్రతి రోగిని స్వస్థపరచండి, ప్రతి వ్యాధిగ్రస్తుని బాగు చేయండి, ప్రతి దయ్యాన్ని, వ్యాధిని, భయాన్ని తొలగించమని వేడుకుంటున్నా. శాంతి సమాధానముతో నింపి నడిపించండి నాయన. మరొకసారి తండ్రి మీ నామములందరినీ కూడా బాగు చేసినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తం సాధ్యమన్నావు ప్రభా, నమ్ముచున్నాను నాయన. అయ్యా తండ్రి, మరొక్కసారి మేమందరం కూడా నమ్ముతున్నాం, ఏకీభవిస్తున్నాం ప్రభా, ఐక్యమవుతున్నాము నాయన. మీ నామములో క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాము నాయన. ఆ ప్రార్థనలన్నిటి కూడా జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. లైవ్లో పార్టిసిపేట్ అవుతున్నా మీకు నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మరి గత దినములన్నీ కూడా ప్రభు మనల్ని కాచి కాపాడి నా జీవితంలో మీ జీవితంలో చేస్తున్న ప్రతి మేలుని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ పరిచర్యను ప్రేమిస్తున్న వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే మనం ఇప్పుడున్న పరిస్థితులు మనం చూస్తున్నాం, మిడిల్ ఈస్ట్లో యుద్ధము జరుగుతుంది. నిజమే ప్రియులరా, మరి భయంకరమైన యుద్ధాలు పోరాటాలు జరుగుతాయని దేవునికి వాక్యం ముందుగానే ప్రవచించటం మనం చూస్తున్నాం. అవన్నీ కూడా అక్షరాల నెరవేర్పుగా జరగటము చూస్తున్నాం. అంటే దినంతని బట్టి చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే దేవుని యొక్క రాక, అంటే దేవుని యొక్క మరి సెకండ్ కమింగ్ ఎంతో త్వరితంగా ఉన్నదని ఎన్నో ఏండ్ల నుంచి మనం వింటున్నాం. కానీ అది జరిగే సమయము చాలా ఆసన్నంగా మనకు మరి గుర్తుల ద్వారా, మరి కొన్ని చూస్తున్న సందర్భాల ద్వారా మనకు అర్థమవుతుంది. కనుక మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకుంటూ, ప్రార్థించుకుంటూ, వాక్యాన్ని వింటూ, ఆరాధిస్తూ, ఉదయకాలమే లేచి ప్రభుని స్తుతిస్తూ మనం ముందుకెళ్ళినప్పుడు మన ఆత్మీయతను మనం, మన విశ్వాసాన్ని కాపాడుకుంటాం. ఆ ప్రభు వచ్చినప్పుడు ధైర్యంగా ప్రభుని ఎదుర్కోగలం. మీరందరూ కూడా మరి ప్రభు యొక్క రాకడలో ఎత్తబడాలని, ధైర్యంగా ఆ ప్రభుని మీరు ఎదుర్కొనే విశ్వాసము, ధైర్యం మీకుండాలని మనస్ఫూర్తిగా మీ కొరకు ప్రార్థిస్తున్నా. మంచిది. మరి నా వాక్య ధ్యానంలోకి నేను వెళ్ళాలనుకుంటున్నాను. అలాగే ప్రత్యేకంగా మరొకసారి మీ అందరికీ కూడా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. క్రీస్తు పేరట ఈ పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నారు, మరి పరిచర్య కొరకు సహకరిస్తున్న బిడ్డలు ఉంటున్నారు. మరి వారందరిని బట్టి వందనాలు. మరి అలాగా కంటిన్యూటీగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థించండి. ఇదే మొదటిసారి అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రభు మీ జీవితాన్ని అన్ని విధములుగా ఆశీర్వదించి దీవించునుగాక. మంచిదండి, నా వాక్య ధ్యానములోకి వెళ్తున్నాను. విశ్వాసముతో ఉన్నప్పుడు ఏది నిన్ను కానీ నన్ను కానీ కదల్చదు. మరలా అంటున్నా, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించాలా. విశ్వాసముతో ఉన్నప్పుడు ఏది నిన్ను కదల్చదు, ఏది కదిలింపలేదు. నిజమే, అప్పుడప్పుడు మన జీవితంలో అనేక సమస్యలు మనల్ని కలత పెడుతున్నాయి, కలవర పెడుతున్నాయి, భయపెడుతున్నాయి. మరి ఎన్నో సమస్యలను చూచినప్పుడు మన విశ్వాసాన్ని మనము ఆ పరిస్థితుల్లో ఏమవుతున్నామంటే కదిలిపోయేవాడిని అనేకులను చూస్తాం. సహజంగా మరి విశ్వాసులు ఏదైనా చిన్న సమస్య కానీ, బాధ కానీ, ఇబ్బంది కానీ కలిగినప్పుడు వెంటనే కలత చెంది, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకేం చేశాడు, నేను ప్రార్థిస్తున్నా కదా, నేను విశ్వసిస్తున్నా కదా, నేను మందిరానికి వెళ్తున్నాను కదా, నాకు కలిగిన దాంట్లో దేవునికి కూడా నేను ఇస్తున్నాను కదా అని సమస్యలలో చాలాసార్లు వారి విశ్వాసం కదిలిపోతుంది. అలాగే వారి ప్రార్థన జీవితం, వారి ఉపవాసం, అంటే దేవునితో ఉన్న సన్నిహిత సంబంధం, సావాసం పరిస్థితులలో కదిలింపబడిన పరిస్థితులు, కదిలించిన పరిస్థితులు అనేక మనం చూస్తూ ఉంటాం. కానీ కదలక మనము విశ్వాసంలో ఉండాల. దాని అర్థం అంటే విశ్వాసముతో ఉన్నప్పుడు ఏది కూడా నిన్ను కదిలించలేదు. అంటే విశ్వాసములో మనం ఎప్పుడైతే తగ్గిపోతామో, బలహీనమైపోతామో, సమస్యలు మనల్ని ఏం చేస్తాయి అంటే దేవుని నుంచి దూరం చేస్తాయి. అంటే మన విశ్వాసంలో మనం కదిలిపోయి దేవునికి మనం అనేక సార్లు దూరం అయిపోతూ ఉంటా ఉంటాం. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఏది కూడా నిన్ను కదిలించేది ఈ భూమి మీద ఏది కూడా లేదు ప్రియులరా. రోగం కావచ్చు, వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, అప్పు సమస్య కావచ్చు, అంటే ఇవన్నీ అంటే మనం మాట్లాడుకునే న్యాచురల్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మన జీవితాన్ని, అనగా ఇంకొక విధంగా చెప్పాలంటే అపవాది అయిన సాతాను నీ విశ్వాసాన్ని, నీ ప్రార్థన జీవితాన్ని, అంటే దేవునితో ఉన్న నీ సంబంధాన్ని, నీ సహవాసాన్ని, అంటే దేవునితో నువ్వు అడుగులు వేస్తూ నడిచే నీ జీవితాన్ని అనేక రకాలుగా కదిలించాలని అన్ని వేళలా ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంటే ఆర్థిక సమస్యలు కలిగినప్పుడు, లేదా వ్యాధి కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, నీ కుటుంబంలో ఒక సమస్య కలిగినప్పుడు వెంటనే మనం ఏమవుతామంటే విసుగు చెందుతాం, అలసిపోతాం, లేకపోతే వ్యతిరేకంగా దేవుని విషయంలో మాట్లాడతాం, లేకపోతే దేవుడు నాకేం చేసిందని అనేక సార్లు మనం భయపడి తొట్టిల్లిపోయే అవకాశాలు ఉంటాయి. అయితే విశ్వాసముతో అలాగే ఉన్నప్పుడు ఏది కూడా నిన్ను నన్ను కదిలించలేదు ప్రియులరా. మరి నేను ఒక దినాన ఒక సహోదరు గురించి విన్నాను. మరి కొన్ని దినాల నుంచి ఒక సహోదరుని కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఆ సిస్టర్ గారి యొక్క పేరు మరి జ్యోతి అని ఉన్నది ప్రియులరా. తను క్యాన్సర్తో బాధపడుతుంది. మాకు వారు ప్రార్థన చేయమని చెప్పకపోయినాను కూడా మేము మాకున్న సావాసం ఉన్న బిడ్డల్లో ఒక సహోదరి ఇలాగుందంటే మేము కూడా ఆ పే పేరుని మరి యాడ్ చేసుకుని రోజు కూడా ప్రార్థిస్తున్నాం. తన భర్త పాస్టర్గా ఉంటున్నాడు, యవనస్తురాలుగా ఆ చెల్లి ఉంటుంది, మరి క్యాన్సర్తో బాధపడుతుంది. కొన్ని దినాలు అలాగే ఉంది, దాంతో పోరాడింది. కొన్ని దినాల తర్వాత సడన్గా మరి మా సావాసంలో ఒక సహోదరి మరి మరి ఒక టెక్స్ట్ పంపించింది, అన్నయ్య గారండి అమ్మాయి చనిపోయింది అంటే ఆ సహోదరి చనిపోయింది. నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది. మేము కూడా మరి వారు మమ్మల్ని ప్రార్థించమనకపోయినను, మాకు తెలియకపోయినను, అంత సంబంధం లేకపోయినను, వారు కోరకపోయినా ఫలానా వారు ఫలానా బాధతో, మరి ముఖ్యంగా పాస్టర్ గారి కుటుంబం అంటే మరి వారి కొరకు ఒక పాస్టర్గా బాధ్యత తీసుకొని మేమందరం ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థించే సమయంలో ఇలాగ విన్నప్పుడు వెంటనే నిజంగానే మాకు చాలా బాధ కలిగింది, దుఃఖపడ్డాం. కానీ ఆ వ్యక్తి ఎవరైతే మరి భర్త ఉన్నాడో మంచి మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఏది జరిగినా, అంటే ఎటువంటి పరిస్థితి జరిగినా దేవునికి వందనాలు, ప్రభు సన్నిధికి నా భార్య చేరిందని మరి కొంత కదిలింపబడకుండా, తన విశ్వాసాన్ని కదుల్చుకోకుండా, మరి ఒక దిక్కు బాధ ఉన్నప్పటికి కూడా, అంటే వేదన ఉన్నప్పుడు కూడా, ఆ వీడిపోయిన బాధ శ్రమలో కూడా తనేమంటున్నంటే, దేవా నీ చిత్తమే జరుగునుగాక, అంటే నీ చిత్తము జరుగునుగాక, మరి నీ చిత్తం ఇలా జరిగింది ప్రభా అని తను దేవునికి సమర్పించుకున్నాడు. విశ్వాసం మాత్రం కదిలిపోలే. మంచిదే, ఇది ఒక విధంగా చూస్తే మంచిది, ఒక విధంగా చూస్తే కొంచెం బ్యాడ్గా అనిపిస్తుంది. అంటే విశ్వాసంతో పోరాడాలా. ఇప్పుడు ఒక సమస్యతో మనం ఏం కావాలంటే దానికి మించి మన విశ్వాసం లేకపోతే అది ఎప్పటికైనా మనల్ని ఓడిస్తుంది. అంటే విశ్వాసంతో దాన్ని గెలిచే పరిస్థితి అక్కడ లేదు కాబట్టి ఓడిపోయిన పరిస్థితిగా అక్కడ మనకు కనబడుతుంది. కానీ ఏది ఏమైనా మరి ఒక పాస్టర్ గారు గనక ఏదైనా కానీ ప్రభా నీకు వందనాలని అప్పగించుకుంటాం. అదొక విశ్వాసికి అలా జరిగిందనుకోండి, ఒకవేళ సామాన్యమైన విశ్వాసకి అలా జరిగిందనుకోండి, అప్పుడే వచ్చినా కానీ, లేదా దేవుని అప్పుడే నమ్ముకున్నా కానీ, కొన్ని రోజులు, కొన్ని నెలలు, లేదా కొన్ని వారాలు నేను నమ్ముకున్నా కదా, నాకెందుకు జరగలే, ఈ మేలు ఎందుకు జరగలే అంటే వెంటనే వారి విశ్వాసం ఏమైపోతుందంటే కదిలిపోతుంది. అంటే మన జీవితంలో సమస్యలు ఏం చేస్తున్నాయంటే బాధలు, ఈ యొక్క ఈ యొక్క జరుగుతున్న ఈ లోకములో జరుగుతున్న ఈ పరిస్థితులు, లేదా అపవాది, ఇంకొక విధంగా చెప్పాలంటే ఈ భయము, ఈ రోగము, లేదా ఆర్థిక సమస్యలు, ఈ అప్పులు, ఈ అనారోగ్య సమస్యలు దేన్ని కదిలించాలని కోరుకుంటున్నంటే విశ్వాస జీవితాన్ని కదిలించాలని కోరుకుంటున్నాయి. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేనికి మనము కదిలిపోవాల్సిన అవసరం లేదు. అంటే సమస్యను జయించాలంటే ఆ సమస్యకు మించి నీకు శక్తి ఉండాలా. దాన్ని ఓడించి త్రొక్కాలంటే, దాన్ని అధిగమించాలంటే అది క్యాన్సర్ కావచ్చు, అది మరణకరమైనది కావచ్చు, లేదా వ్యాధి కావచ్చు. దేవునికి సమస్తం సాధ్యం. మరి ఎందుకు నీకు సాధ్యం కావట్లే అంటే దాన్ని అధిగమించుకునే శక్తి లేనప్పుడు అక్కడ మనము ఓడిపోతున్నాం. అందుకే దేవుని ఇంత మాత్రం కూడా తప్పు పట్టడానికి వీల్లేదు. ఏదేమైనా ఆ సహోదరి పరలోకం పోయిందని భర్త గారు మంచి విశ్వాసాన్ని కలిగి తన విశ్వాస యాత్రను కొనసాగిస్తున్నాడు. మంచిది, ఇది ఏదేమైనా కానీ ఇది మంచిది ప్రియులారా. కానీ మన జీవితంలో విశ్వాసముతో ఉన్నప్పుడు ఏది మనల్ని కదిలించలేదు. అందుకే మీరు చూడండి, బైబిల్లో కనుక చూస్తే బండ మీద కట్టబడిన ఇల్లు ఉంటుంది, ఇసుక మీద కట్టబడిన ఇల్లు ఉంటుంది. బండ మీద కట్టబడిన ఇంటిని కనుక చూసినప్పుడు తుఫాను వచ్చెనంట, గాలి వచ్చెను, వరద వచ్చెను. మత్తయి సువార్తలు ఉంటుంది ప్రియులరా, వరద వచ్చెను, గాలి వచ్చెను, తుఫాను వచ్చెను. ఆ ఇంటి మీద కొట్టగా, అంటే ఇంటి మీద కొట్టినప్పుడు అంట ఆ ఇల్లు చెదిరిపోలేదంట, మరి అది కూలిపోలేదంట, పాడైపోలేదంట, వరద కొట్టుకుపోలే, గాలికేం కాలే, అంటే కూలిపోలే. ఎందుకంటే అదొక స్ట్రాంగ్ మరి పిల్లర్స్ మీద కట్టబడుతుంది, బండ మీద కట్టబడుతుంది, అది మంచి స్టోన్ మీద కట్టబడుతుంది. అవును పిల్లరా, ఇసుక మీద కట్టబడింది. మరి గాలి వచ్చినప్పుడు, వరద వచ్చినప్పుడు, వాన వచ్చినప్పుడు మరి ఏమైపోతుందంటే అది కొట్టుకొని వెళ్ళిపోతుంది. మనం కేరళ ప్రాంతంలో చూసాం కదా, పదిహేను వందల మంది గల్లంతైపోయారు. మరి కొండ చెరువులని విరిగిపోయినాయి, కొంతమంది బురదలో ఇరికిపోయి ఇంకా బ్రతికి ప్రాణంతో కొంతమంది ఉన్నారు. అంత నిరాశలైపోయారు. అంటే కొన్ని కొన్ని బండలు కూడా ఆ వరద ఏం చేసిందంటే, ఆ వాన ఏం చేసిందంటే కదిలించి ఊరు ఊరే లేకుండా చేసేసింది. ఎంత బాధాకరమైన విషయం. నిజమే, అప్పుడప్పుడు పెను తుఫాను, గాలి, అనేక సమస్యలు, అనేక కష్టాలు వచ్చినప్పుడు బండ మీద కట్టబడిన జీవితం, అనగా క్రీస్తు మీద, వాక్యం మీద, దేవుని యొక్క అభిషేకం మీద, జ్ఞానం మీద మన జీవితం మనం ఎప్పుడైతే కట్టుకుంటామో ఏది నీ జీవితంలో నీ విశ్వాసాన్ని పాడు చేయదు. అనగా దాని అర్థం ఏంటంటే నీ విశ్వాసములో ఏది కూడా నేను కదిలించలేదు. కదిలిద్దామని ఒకవేళ ప్రయత్నం చేసినా నువ్వు కదిలింపబడకుండా స్థిరంగా ఉంటావు. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ రోజు నుంచి నిన్ను నన్ను ఏది కూడా కదిలించలేదు.
ఏ సమస్య, ఏ రోగం ఒకవేళ రావచ్చేమో, అది నీ నుంచి దూరం అయిపోతుంది. ప్రతి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం, ఒక లివర్కి సంబంధించింది కావచ్చు, కిడ్నీకి సంబంధించింది కావచ్చు, రావచ్చు, మళ్ళా దాన్ని దూరము చేయగల దేవుడు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఉంటావో, ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటావో, వాక్యం మీద నీ విశ్వాసం ఉంటుందో, అభిషేకాన్ని నువ్వు ఎప్పుడైతే నమ్ముకుంటావో, దేవుని యొక్క మాటలు నీ హృదయములోకి చొచ్చుకొని వెళ్ళి నాటబడి విశ్వాసముతో దాన్ని జయించడానికి నిత్యం ఎప్పుడైతే ప్రార్థిస్తావో, ఏ సమస్య కదిలించవు, నీవే ప్రతి సమస్యను కదిలిస్తావు. మరలా అంటున్నా, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రతి సమస్య మీ ఎదుట కదిలిపోనుగాక. ప్రతి వ్యాధి, ప్రతి విధమైన భయం, ప్రతి విధమైన శోధన, ప్రతి విధమైన ఇబ్బంది, ఆర్థిక సమస్య. చూడండి, ఒక పెద్ద బుల్డోజర్ ఉందనుకోండి, బుల్డోజర్ కనుక వెళ్తున్నప్పుడు మరి చిన్న చిన్న గుట్టలు కానీ, మరి కొన్ని కొన్ని రాళ్ళు కానీ, మనం ముందున్న వాటంటే ఆ బుల్డోజర్ ఏం చేస్తుందంటే, లేకపోతే అది ముందుకెళ్తున్నప్పుడు మొత్తం చెత్త చెదారం అంతా తీసుకుని ఆవలకు పడేస్తుంది. దానికంత శక్తి ఉంటుంది. అలాగే నీ విశ్వాసం కూడా ఎటువంటిదంటే ఫోర్సబుల్. నీ విశ్వాసం దేన్నైనా అధిగమించగలదు, దేన్నైనా కూల్చగలదు, దేన్నైనా పడగొట్టగలదు. ఇంకొక విధంగా చెప్పాలంటే దేన్నైనా మూవ్ చేయగలదు, కదిలించగలదు. నిన్ను కదిలించటం కాదు, లోకములున్న ఏ శక్తి నిన్ను కదిలించడానికి వీల్లేదు. ఎందుకు తెలుసా? నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు. నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, క్రీస్తు రక్తములో కడగబడ్డావు, దేవుని యొక్క అభిషేకము చేత అభిషేకించబడ్డావు, నూనెతో నీ తల అంటబడ్డది. సూపర్ న్యాచురల్ పవర్, దేవుని యొక్క శక్తి నూరంతలుగా నీలో ఉంది. దేవుని యొక్క అభిషేకం నీకు తోడుగా ఉంది గనక, దేవుడు ఉన్నాడు గనక ఏది నిన్ను కదిలించదు. అందుకే సంసోన్ని ఏది కదిలించలేకపోతుంది, దావీదుని ఏది కదిలించలేకపోతుంది. ఇంకో విధంగా చెప్పాలంటే దానియేలుని ఏది కదిలించలేకపోతుంది, యెహోషువాని, మరి గిద్యోన్ని, బారాకుని, యెఫ్తాను. బైబిల్లో చూస్తే వారే శత్రువులను కదిలిస్తున్నారు, వారే సింహపు నోలను మోస్తున్నారు. ఇంకొక విధంగా చెప్పాలంటే యెరికోని వాళ్ళే కూల్చేస్తున్నారు. అంటే వారిని కదిలించేది ఏది కూడా లేదు. అంటే వారు విశ్వాసముతో ఉన్నారు కనుక వారి విశ్వాసం వారి ముందర ఉన్న ప్రతి సమస్యను కదిలించి పొట్టువలె చేసినట్లుగా, మరి మరి తునక తునకలు చేసినట్లుగా, ఇంకొక విధంగా చెప్పాలంటే చూర్ణము చేసినట్లుగా మనం చూస్తున్నాం. కారణం ఏంటంటే దేవుని యందు వారి విశ్వాసం ఉంచుటే. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఈ రోజు నుంచి, ఈ దినము నుంచి మీ ప్రతి సమస్య మీ ఎదుట కదిలిపోవునుగాక. అది ఆర్థిక సమస్యనా, భయమా, ఒకవేళ వ్యాధ, నిన్నేదో భయపెడుతుందా, కలవరపడుతున్నావా? నీ సమస్యలు చూస్తున్నావా? సమస్యలు పోతున్నావా? అలసిపోతున్నావా? మరి కంగారు పడుతున్నావా? ఆందోళన చెందుతున్నావా? దేవుని యొక్క వాక్యంలో చూస్తే అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూస్తే, ఆయన ఆయనను గూర్చి దావీదిట్లను, నేను ఎల్లప్పుడూ నా ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమునందున్నాడు గనక నేను కదల్చబడను. What a wonderful experience. ఇక్కడ చూసినట్లయితే దావీదు ప్రభు కొరకు ఇక్కడ మాట్లాడుతున్నాడు. సేమ్ టైంలో తన ఎక్స్పీరియన్స్ ఇక్కడ చెబుతున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, దావీదిట్లను నా ఎదుట ప్రభువుని చూచుచుంటిని. ఎంత అద్భుతమైన అనుభవం! ఎల్లప్పుడూ ప్రభువుని చూస్తుందంట. ఎంత విశ్వాసం, విశ్వాసముతో చూస్తున్నాడు, రియల్గా కూడా చూస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో విశ్వాసముతో చూస్తున్నాడు. అదృశ్య దేవుణ్ణి మోషే అయితే ఉన్నట్టుగా నిదానించి చూసుకుంటూ వెళ్ళాడు. కొన్ని మార్లు ముఖాముఖిగా మాట్లాడు, కానీ ఉన్నట్టుగానే చూసుకుంటూ వెళ్ళినట్టుగా బైబిల్లో చూస్తున్నాం. ఇక్కడ అంటున్నాడు ఏమంటుంటే, ఆయన my right hand, నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. అవును, డిక్లేర్ చేద్దాం, ప్రొఫెసైజ్ చేస్తున్నా మీ జీవితంలోకి, నా జీవితంలోకి, మీ కుటుంబంలోకి, నా కుటుంబంలో ఏ సమస్య మిమ్మల్ని కదిలించేది లేదు ప్రియులరా. మరలా అంటున్నా, నువ్వు విశ్వాసంతో బోల్డ్గా గనక ఉన్నట్లయితే, అందుకే సింహం బోన్లో దావీదు ఎలాగున్నాడు తెలుసా? బోల్డ్గా ఉన్నాడు. సింహం ఏం కదిలించలేదు, సింహాన్నే కదిలించాడు. సింహం నోరు మూసాడు, దాని అర్థం అది సైలెంట్గా ఉంది రాత్రంతా. తెల్లారి బయటికి వెళ్ళిపోయాడు. ఎవరైతే చంపాలనుకొని మరి రాజు మరి అక్కడ ఇక దానియేలు అనుకున్నారు, వారిని సింహ బోన్లో వేసినప్పుడు వారిని చూర్ణము చేసేసిందంట ఆ సింహాలు. కానీ దావీదుని దానియేల్ని ఏమి చేయలేకపోయినాయి, దానియేల్ని ముట్టలేకపోయినాయి, దానియేల్ని తాకలేకపోయినాయి. కారణం ఏంటంటే దానియేలుకు దేవుడు కుడి పార్శ్వమున ఉన్నాడు. ఈ యొక్క లైవ్ చూస్తున్న మీ జీవితంలో మన ప్రభు మన సైడ్ ఉంటే, మన పక్షం ఉంటే, మన కుడి ప్రక్కన ఉంటే, మన చేయి పట్టుకుంటే, మనకు తోడై ఉంటే, అవును మన జీవితాన్ని ఆయన కనుక నడిపించినట్లయితే ఏ డార్క్నెస్, ఏ చీకటి, ఏ వ్యాధి, ఏ భయం ఎంత మాత్రం కూడా కలత పెట్టేది ఏది ఉండదు. ఇక్కడ అంటాడు, నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. ఎన్నైనా రావచ్చు, ఎన్ని సమస్యలు ఉండొచ్చు. అప్పుడప్పుడు కొన్ని ఆర్థిక ఇబ్బందులు గుండా వెళ్తాం. నేను కొన్ని దినాల కింద ముందు ఒక రూమ్లో ఉంటే వారు ఒక దగ్గర ఉండే వాళ్ళ రెంట్కి, మళ్ళీ తిరిగి వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యాం, అక్కడికి మారాం. నాకెందుకు ఒక ఒక తలంపు వచ్చింది. మరి మేము రాగటం రావటమే మొదటగా మా బాబుకు జ్వరం వచ్చింది, మా పాపకు జ్వరం వచ్చింది, నా భార్యకు జ్వరం వచ్చింది, నాకు కూడా సిక్నెస్ కొంచెం అనీజీగా అనిపించింది. నేను కొన్ని ఏళ్ళ నుంచి చూస్తున్నా, ట్వంటీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా, ఎప్పుడు నాలో సిక్నెస్ అనేది నేను చూడలే, మరి చిన్నది కూడా చూడలే. అప్పుడప్పుడు ఇది వచ్చినా, ఒకవేళ ఏదన్నా వచ్చినా జస్ట్ అట్లా లిటిల్గా వచ్చి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయేది. నాకు అలాగా ఒకరి వెంబడి ఒకరి వెంబడి అలా జరుగుతున్నప్పుడు నాకు ఎందుకు మనసులో అనిపించింది, ఏంది ఇక్కడ ఏమైనా డార్క్నెస్ ఉందా, మరి చీకటి ఉందా, ఇలా అనుకుంటూ తలపోస్తూ చాలా బాధపడుతున్నా.
వేదన పడుతున్నా, ఏంటి ప్రభా మరి ఈ స్థలానికి మీరు నడిపించారు, మీరు రమ్మంటే నేను వచ్చాను, మరి మీరు ఈ సాయం చేశారు, మీరు చేస్తే నేను ఈ ప్రాంతానికి వచ్చా కదా, మళ్ళీ ఏంటి ఇలా అని అనుకుంటున్న సమయంలో ఏదో ఒక దైవజనుని ఒక మెసేజ్ వింటున్నా. వింటూ ఏదో వాలిపోయి నెమ్మదిగా ఆ ఇంగ్లీష్లో ఆ మెసేజ్ ఉంది, దాన్ని వింటున్నాను. వింటూ ఎక్కడో ఒక అరగంట అయిపోయింది, అరగంట మాట్లాడుతున్నా, ఇంకా స్టిల్ అలాగే వింటున్నాను. వింటున్నప్పుడు సడన్గా ఏమనంటే, నువ్వు ఎక్కడైతే ఉంటున్నావో అక్కడ there is no darkness, నువ్వు ఉంటున్న ప్లేస్లో ఎటువంటి డార్క్నెస్ లేదన్నాడు. వెంటనే నా స్పిరిట్కి వచ్చి అలా తాకింది, ఓహో ఈ స్థలమంతలో ఎటువంటి డార్క్నెస్ లేదా, మరి నేను ఎందుకు కలవరపడుతున్నాను, నేను ఎందుకు భయపడుతున్నాను? వెంటనే నాకు ఫెయిత్ అనేది రైస్ అయింది. నా స్పిరిట్లో మళ్ళా మరి ఉత్సాహం పొందా, నెమ్మది పొందా, ధైర్యపరచబడ్డా. అంటే కొన్ని కొన్ని పరిస్థితులు చూచినప్పుడు మనం ఏమవుతామంటే అధైర్యపడతా ఉంటాం, వేదన చెందుతా ఉంటాం. ఒకవేళ వేదన గుండా వెళ్తున్నావా, శ్రమ గుండా వెళ్తున్నావా, సమస్యలను చూస్తున్నావా, భయపడుతున్నావా, సముద్రము నిన్ను కదిలించలేదు. యెరికో లాంటి సమస్యలు చూచి మరి బైబిల్ కనుక చూస్తే మరి దేనికి ఎంత మాత్రం కూడా మరి భయపడనట్టుగా చూస్తున్నాం. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో ప్రభు నా కుడి పార్శ్వమునున్నాడు కనుక నేను దేనికి కదల్చబడను. ఇక్కడ అంటున్నాడు నేను కదల్చబడను. ఎస్, మనం డిక్లేర్ చేయాలా, ఎవ్రీడే ప్రొక్లెయిమ్ చేయాలా, ఎవ్రీడే ప్రొఫెసై చేయాలా, ఎవ్రీడే కన్ఫెస్ అవ్వాలా. ప్రతిరోజు కూడా ఏమన్నా నేను కదల్చబడను, నన్ను కదిలించేది ఏదీ కూడా లేదు. లైవ్ చూస్తున్న మీ జీవితంలో ఇక్కడ అంటున్నాడు, కావున నా హృదయం ఉల్లసించను, నా నాలుక ఆనందించను, మరి నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండను. అంటే దేవుడు నా రైట్ సైడ్ ఉన్నాడు కనుక నా హృదయం ఉల్లసిస్తుంది, నా శరీరం ఆనందిస్తుంది, నా నాలుక ఆనందిస్తుంది, నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉంటుంది. There is no sickness, ఎటువంటి సిక్నెస్ లేదంట. అవును, అటువంటి కృప నీకు ఇవ్వాలని కోరుకుంటాడు. దేవుడు తన సమాధానముతో నిన్ను నింపునుగాక. ఇక్కడ అంటాడు, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళి పట్టనీయవు, జీవ మార్గములు తెలిపితివి, నీ దర్శనమును అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. ఎంత మార్వలెస్ ఎక్స్పీరియన్స్ ఇది. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి గురించిన ప్రవచనం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. సేమ్ టైంలో దావీదు తన వ్యక్తిగతంగా అంటాడు, ప్రభు నా కుడి పార్శ్వమునున్నాడు కనుక నేను కదల్చబడను. ఈ సాయంత్రకాల సమయంలో మనం కూడా అలా చెప్దాం. మనం కూడా అలా చెప్పినప్పుడు ఏది మనల్ని ఎంత మాత్రం కదల్చలేదు ప్రియులరా. నీ విశ్వాసములో నువ్వు కదల్చబడకుంటే ప్రతి సమస్య నీ ఎదుట కదిలిపోతుంది. ప్రతి శక్తి నీ ఎదుట కలి కదిలిపోతుంది. ప్రతి దెయ్యపు యొక్క శక్తి నీ ఎదుట కదిలిపోతుంది. మరలా అంటున్నా, నువ్వు విశ్వాసం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటావో, నువ్వు ఎప్పుడైతే బలంగా ఉంటావో, ధైర్యంగా ఉంటావో, వాక్యాన్ని బట్టి, దేవుని యొక్క మాటల్ని బట్టి ఎప్పుడైతే నువ్వు అలాగుంటావో ఏది కూడా నిన్ను నన్ను కదిలించదు. మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా ప్రభు అటువంటి కృప నీకు అనుగ్రహించునుగాక.